హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా గల్ఫ్ దేశానికి వెళ్ళి సంపాదించాలని చెప్పేసి వస్తారు.
చూడండి,
ఇక్కడ చూస్తే అవస్థలు చూడండి మీరే.
ఈవిడ కాడ ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చేమ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడ ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ 3 అయినా నిద్ర ఉండదు, 4 అయినా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి 2 కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్
పాపం మన ఇండియా అతను ఈ ఎడారి ప్రాంతంలో వచ్చి చిక్కుకొని ఇక్కడ టయానికి అన్నము లేక, తిండి లేక ఎంత బాధపడుతున్నారంటే ఇప్పుడు దయచేసి ఎవరైనా కువైట్‌లో ఎంబసీ తరపు నుంచి అయితే ఈ అన్నకైతే సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు కూడా అల్లాకి దువా చేయండి, దేవునికి ప్రార్థించండి.
అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది. ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి 3 రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్. ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము ఒక చెట్టు లేదు, చేమ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా సచ్చినావా, ఏం పా ఎట్లుండది అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కువైట్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఈ ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు, డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకు పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు 2 రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది.
నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడిచ్చేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు ఇక్కడ. నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే, నాకు ఆ డబ్బు లేదప్పా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అంటుంది. ఇంకా నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు.
దయచేసి ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఇండియాలో ఉండే ఏజెంట్లకి నమ్మి ఈ గల్ఫ్ దేశాలకైతే రాకండి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు అన్న ఎంత బాధపడతా అన్నాడో అతనికే తెలుసు, అతని దగ్గర ఎవ్వరూ లేరు.
ఈడ
ఏజెంట్ల దగ్గర దయచేసి మోసపోయేసి ఇక్కడ రాకండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, అన్న కోసం ప్రార్థన చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.